Hello friends, మనం ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. ఇది konaseema amalapurama లో మహిపాల వీధిలో మెయిన్ రోడ్ పక్కన ఉంటుంది. ఆలయంలోకి ప్రవేశించగానే ప్రశాంతమైన వాతావరణంతో ఉంది. ఈ ఆలయం రెండు వందల సంవత్సరాల ప్రాచీనమైనది. ప్రస్తుతం ఆలయం ఉన్న స్థలంలో మంచినీళ్ళు బావి తవ్వుతుండగా స్వామివారి విగ్రహం కనిపించిందంట. ఆయనని ప్రతిష్ఠించగానే కళ్యాణ కార్యక్రమాలు జరగడంతో కళ్యాణమూర్తిగా పిలువబడ్డారు. ఆలయ గజస్తంభానికి ఎదురుగా తాబేలు పైన శ్రీవారి పాదాలు ఉన్నాయి. ఇక్కడే శ్రీ ఆంజనేయ స్వామివారి సన్నిధానం ఉంది. ఇక్కడ గుడి గోపురం మీద గమనిస్తే దశావతారాలు, అలాగే ఇతర దేవతామూర్తుల విగ్రహాలు నిర్మించారు. అలానే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఉన్నారు. ఆలయం చుట్టూ కళ్యాణ మండపాలు ఉన్నాయి. ఈ ఆలయంలో నిత్య కళ్యాణాలు, మొక్కుబడులు, నామకరణాలు, అక్షరాభ్యాసం, అన్నప్రాసన, తులాభారం, వివాహాలు నిత్యం జరుగుతూ ఉంటాయి. ఆలయంలో అంగరంగ వైభవంగా చైత్రశుద్ధ దశమి నాడు శ్రీవారికి కళ్యాణం జరుగుతుంది. అలానే చైత్రశుద్ధ ఏకాదశి నాడు రథోత్సవం జరుగుతుంది.
ఆలయంలో ప్రతి శనివారం హోమం జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు బీబీ నాంచారి అలివేలు మంగతాయారు సమేతంగా పూజలు అందుకుంటారు. ఆలయంలో ప్రతిరోజు భక్తులకు అందుబాటులో పంతులు గారు గోత్రనామాలతో తీర్థప్రసాదాలను అందజేస్తారు. ఇక్కడ దశావతార మూర్తులను విగ్రహ రూపంలో వరుసగా దర్శించుకోవచ్చు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, కృష్ణ అవతారాలను వరుసగా దర్శించుకోవచ్చు. ఆలయంలో చాలా అందమైన కోనేరు ఉంది. కోనేరు మధ్యలో శ్రీ విష్ణుమూర్తి స్వామివారు కొలువై ఉన్నారు. ఆలయం సాయంత్ర సమయాన్న కూడా తెరిచి ఉంటుంది. చూడటానికి చాలా అందంగా దీపాల కాంతులతో ఆలయం అనేది ఉంటుంది.
ప్రతి శనివారం శ్రీవారికి పవలింపు సేవ జరుగుతుంది. ఇక్కడ ఉన్న కోనేరు సాయంత్రం వేళ చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
For more videos, subscribe to AtoZ Content.